ఏమన్నా మాట్లాడారా? కాదా?
వచ్చింది అటు వెళ్ళిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇలాగా అలా
వస్తా వస్తా అన్నీ వస్తా అన్నీ వస్తా. ఓకే.
అలాగే మంచి కార్యక్రమం మీ అందరూ మెయింటైన్ చేసి హ్యాపీగా ఆనందంగా ఉండు. ఓకేనా?
ఒక్క నిమిషం అంకుల్ గారు,
చేయడం.
పర్లేదు వెళ్ళమ్మా, మళ్ళీ మనం దొరకం వాళ్ళకి. వాళ్ళు నేను నాకు చిన్నప్పటి నుండి పరిచయం, ఎంతవరకు ఇదే ఫస్ట్ టైం కలవడం నేను ఇరవై సంవత్సరాల తర్వాత.
Thank you thank you. Happy birthday. Thank you.
Pradeep తమ్ముడు అనే
ఓకేనా? Thank you. అందుకే స్టార్టింగ్ కేక్ మార్నింగ్ అయింది.
చిన్న పీస్ కట్ చేసి
నిమిషం ఒక్క నిమిషం. అందరూ తిరిగింది.
ఏ సార్?
పెట్టు.
అలాగే కన్నా.
హ్యాపీ.
ఉండు.
Okay.
Suresh
దమ్మా తల్లి.
Thank you. Thank you.
ఇదిగో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా జన్మదిన సందర్భంగా మా ట్రెజరీ డిపార్ట్మెంట్ హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ఇద్దరు చదువుకు ఉపయోగపడే అవసరమైన ఖర్చు మేము అందించాము. ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి గత పది సంవత్సరాలుగా మేము సర్వీస్ చేస్తున్నాము. బ్లడ్ డొనేషన్స్ చేస్తున్నాము, అలాగే పేద విద్యార్థులను చదివిస్తున్నాము, ఎవరికైనా క్యాన్సర్ పేషెంట్ ఫుడ్ డొనేషన్స్ ఇవన్నీ కూడా మేము చేస్తున్నాము. ఉద్యోగస్తులు అయినప్పటికీ కూడా మేము మా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మేము మా జీతభత్యాల్లోని కొంత అమౌంట్ తీసుకొని ఒక ఐదుగురు పది మంది ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ తగ్గట్టుగా మేము హెల్ప్ చేస్తున్నాము. దానికి నాకు సహకరిస్తున్న మా ప్రదీప్ అన్నయ్య కానీ, రాజశేఖర్ అన్నయ్య కానీ, అలాగే మా ఎన్జిఓ టౌన్ ప్రెసిడెంట్ బొత్సీన్ గారు, ఎన్జిఓ జాయింట్ సెక్రటరీ దొడ్ల శ్రీరామ్ కుమార్ గారు కూడా మాకు ఉన్నారు. ఇంకా మా టీం డివి సత్యనారాయణ గారు కానీ, ఇలా పది మంది మేము టీం ఏర్పడి గత పది సంవత్సరాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఉద్యోగస్తులమైనా కూడా చాలామంది చేయరు. మా నుంచి ఇంకా మేము చేసే సేవ చేస్తున్నప్పుడు, మేము ఎవరికైనా హెల్ప్ చేస్తున్నప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో మిగతా డిపార్ట్మెంట్లో మేము పంపిస్తున్నప్పుడు వాళ్ళు కూడా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి తోచిన సహాయం వాళ్ళు చేస్తున్నారు. అందుకు చాలా సంతోషంగా ఉంది, మేము స్ఫూర్తి అయ్యాం. ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ మేము చేస్తున్నాం. ఇది చూసి ఇంకొంతమంది చదువుకునే విద్యార్థినులకి సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికి నమస్కారం. ముందుగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న డేవిడ్ మాదార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన పుట్టినరోజు అంటే మనకెంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ భూమి మీదకి వచ్చాం, సంతోషంగా ఆనందంగా ఉండాలని ఎలా కోరుకుంటాము. మనతో పాటుగా ఈ సమాజంలో ఎంతోమంది మనలాగే ఉంటున్నారు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావంతో ఆర్థిక ఇబ్బందులు, బాధలు పడుతూ వాళ్ళు బాధల్లో ఉంటున్నారు. అయితే మనకి ఇటువంటి జన్మదినాలు కానీ, లేకపోతే వివాహ వార్షికోత్సవాలు కానీ, ఇంకేమైనా మన ఇంట్లో సంతోషకరమైన సమయాల్లో మనం కూడా వారికి అండగా నిలిచి కార్యక్రమం చేసుకున్నప్పుడే నిజంగా నిజమైన పుట్టినరోజుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ ఈరోజు ఒక మంచి గొప్ప కార్యక్రమం చేశారు డేవిడ్ జన్మదినం సందర్భంగా. ఎందుకంటే వాళ్ళంతా ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా జిల్లాలో చాలా సమాజ సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. వారందరికీ పేరు పేరున హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక వ్యక్తికి ఆర్థిక భరోసా ఇవ్వాలంటే చాలా ఇబ్బంది, కష్టం. నిజంగా ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు ముందుకు వెళ్తున్నందుకు వారికి ఆ భగవంతుడు మంచి ఆయుష్, ఆరోగ్యం, మరింత శక్తి బలమిచ్చి మరిన్ని సేవ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇద్దరు మనసు బిడ్డల లాంటి వాళ్ళు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు మా మూర్తి మా దృష్టికి తీసుకురావడంతో డేవిడ్ వెంటనే వాళ్ళ ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్కి తెలియజేసి ఈరోజు వారి శక్తి మేర కొంత సహకారం చేయడం నిజంగా చాలా సంతోషం. అంటే ఈరోజు ఇది మీడియా ద్వారా ఎందుకు తెలియజేస్తున్నామంటే వీళ్ళందరికీ మనం ఎంత సంతోషంగా ఉన్నా వారు కూడా మరింత సంతోషం ఆనందంగా ఉండాలని దయచేసి శ్రీకాకుళంలో చాలామంది దాతలు ఉన్నారు, సమాజ సేవకులు ఉన్నారు. దీని ద్వారా మీరు తెలుసుకొని మీరు కూడా మీకు తోచింది మీ శక్తి మేర ఇటువంటి వారందరికీ సహకరించి వారు కూడా మనలాగే సంతోషంగా ఆనందంగా ఉండే విధంగా ఈ సమాజంలో ఉండేటట్టు సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి నమస్కారం నమస్కారంగా తెలియజేస్తూ మరోమారు డేవిడ్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్ కూడా మరోమారు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.